భారతీయ జనతా పార్టీ నస్పూర్ శాఖ పట్టణ శాఖ ఆధ్వర్యం లోపల ఇవాళ నస్పూర్లో ఉన్నటువంటి ఎవరైతే అర్హులైనటువంటి పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకోవడం జరిగింది. గతంలో కూడా మరి కలెక్టరేట్ ముందర కూడా కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ సందర్భం లోపల gm గారి కార్యాలయం లోపల మరి ముందు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కానీ మేము ఎప్పుడైతే మా నస్పూరు కార్యకర్తలు ప్రెస్ నోటు విడుదల చేస్తారు, ఇవాళ ధర్నా ఉన్నది అని చెప్పంగానే మా వాళ్ళు అధికారులు అందరూ ఆ రోజు కనబడకుండా పారిపోతారు. మొన్న కలెక్టరేట్ సందర్భంగా కలెక్టరేట్ లోపల కూడా మేము ధర్నా చేసిన సందర్భంలో 500-600 మంది భూ నిర్వాసితులైతే కలెక్టర్ గారు అందుబాటులో లేకుండా పోయారు. ఇవాళ gm గారికి వినతి పత్రం ఇద్దామని వస్తే gm గారు అందుబాటులో లేకుండా పోతారు. ఎందుకు మీకు నస్పూర్ ప్రజల పట్ల మీకు మిమ్మల్ని వాళ్ళని కలవాలంటే మీకు భయం అవుతుందా, లేకుంటే ఎవరన్నా మీ యొక్క పెద్దలు ఎవరన్నా ఆర్డర్స్ ఇస్తారా? మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా కూడా తక్షణమే అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి అధికారులు, రాజకీయ నాయకులు నిష్పక్షపాతంగా అర్హులైన పేదలందరికీ నస్పూర్ పట్టణం లోపల మున్సిపాలిటీ పరిధి లోపల ఉన్నటువంటి కొత్త రోడ్డు పరిధిలో ఉన్నటువంటి పేదలందరికీ పట్టాలు ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం.
భారత్ మాతా కీ.